పిల్లల్లారా, పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా,
కవితా శీర్షిక తెలంగాణ. కోటి తెలుగుల బంగారు కొండక్రింద పరచుకొన్నట్టి సరసులోపల వసించి ప్రొద్దు ప్రొద్దున అందాల పూలు పోయు నా తెలంగాణ తల్లి కంజాతవల్లి.
పిల్లల్లారా.
ఎల్లోరా గుహలందున పల్లవించి వేయి స్తంభాల గుడిలోన విరులు పూచి శిల్పి యులిముక్కులో వికసించినట్టి నా తెలంగాణ కోటి అందాల జాణ. మూడు కోటుల దేవతామూర్తులందు కోటి మంది వసించడి హాటకావ నీ మహాఖండమీ రమణీయ భూమి నా తెలంగాణ లేమ సౌందర్య సీమ. మూగవోయిన కోటి తమ్ముల గళాల పాట పలికించి కవితాజవమ్ము కూర్చి నా కలానకు బలమిచ్చి నడిపినట్టి నా తెలంగాణ కోటి రతనాల వీణ. అనంత సంగ్రామం. అనాదిగా సాగుతోంది అనంత సంగ్రామం అనాథుడికి ఆగర్భ శ్రీనాథుడికి మధ్య. సేద్యం చేసే రైతుకు భూమి లేదు, పుట్ర లేదు. రైతుల రక్తం త్రాగే జమీందార్లకెస్టేట్లు. మిల్లు నడిపి కోట్ల డబ్బు కొల్లగా లాభం తెచ్చే కూలోనిది కాదు మిల్లు, మిల్ మ్యాగ్నెట్ ఒక సేటు. శత్రువులను యుద్ధంలో చిత్రంగా వధ చేసిన పేద సైనికునికి సున్నా. రాజ్యమంతా రాజులదే. మధనపడే మేధావులు, శాస్త్రజ్ఞులు, విద్వాంసులు కనిపెట్టిన అణుశక్తికి ప్రభుత్వాల కంట్రోళ్ళు. కర్షకులు, కార్మికులు మదనపడే మేధావులు తమ శత్రువులకు తగిన ఫలం ఇమ్మంటే తిరుగుబాటు. షావుకారు వడ్డీలకు, జమీందార్ల హింసలకు వేగలేక ఆగలేక తిరగబడితే అతివాదం.